సో హాయ్ అండి, అందరికీ కూడా maa Vidyalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే మనము ఈ ఎన్నికల సంస్కరణల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం, ఎలక్టోరల్ రిఫార్మ్స్ గురించి. మరి ఎన్నికల సంస్కరణలో భాగంగా ఈవీఎంస్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలండి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం. సో ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకునే క్రమంలో మనం ఎన్నికలు నిర్వహించడం కోసం ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసామంటున్నాం. మరి ఆ ఎన్నికల కమిషన్ ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నికలను మనం ఏ పద్ధతిలో నిర్వహించామంటే ఇంతకు ముందు వరకు కూడా, నేను తర్వాత చెప్తాను ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఎందుకు ప్రవేశపెట్టాము, మొట్టమొదటి ఎక్కడ ప్రవేశపెట్టాము, పూర్తి స్థాయిగా ఏ ఎన్నికల్లో ప్రవేశపెట్టాము, ఏ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో ఈవీఎంస్ను ఉపయోగించాము, సాధారణ ఎన్నికల్ని ఎప్పటి నుంచి ఈవీఎంస్ ద్వారానే కంటిన్యూ చేస్తూ వస్తున్నాము, అసలు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని ఎక్కడ తయారు చేస్తారు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మాట్లాడుకుందామండి. సో ఫస్ట్ ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మనకు కావాల్సింది ఏమిటంటే, పురాతన అంటే మొదటి నుంచి కూడా, అంటే ఎన్నికల కమిషన్ ఏర్పాటయ్యి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మనం ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని రాసుకొని మన యొక్క గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం ఏర్పాటు అయినప్పటి నుంచి మనం బ్యాలెట్ పేపర్ మెథడ్ని కంటిన్యూ అవుతూ వస్తున్నాం. మరి అలాంటి బ్యాలెట్ పేపర్ మెథడ్కి స్వస్తి చెప్పి ఈ ఈవీఎంస్లోనికి మనం ఎందుకు వచ్చాము, ఈ టెక్నాలజీతో కూడి ఉన్నటువంటి ఈవీఎంస్ మిషన్లోనికి ఎందుకు వచ్చాము? అయితే టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం, టెక్నాలజీకి అనుగుణంగా ఈవీఎంస్లోనికి వెళ్ళడం తప్పేముంది సార్ అని మీరు అనుకోవచ్చు. మరి డెవలప్ చెందినటువంటి ఎన్నో దేశాలు, అభివృద్ధి చెందినటువంటి చాలా దేశాలు ఇప్పటివరకు ఆ బ్యాలెట్ పేపర్ మెథడ్ని కంటిన్యూ అవుతున్నాయి, ఈవెన్ అమెరికా కూడా. మరి అలాంటి దేశాలు, అభివృద్ధి చెందినటువంటి ఆ దేశాలే బ్యాలెట్ పేపర్ మెథడ్ని యూజ్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఈ ఈవీఎంస్లోనికి వచ్చాము అంటే, ప్రధానంగా అభివృద్ధి చెందినటువంటి దేశాలు గత దశాబ్దాల కాలంగా, శతాబ్దాల కాలంగా మన భారతదేశాన్ని అభివృద్ధి చెందుతూ ఉందని చెప్తున్నటువంటి మన భారతదేశానికి చాలా తేడా ఉందని. ఏమిటా తేడా అనేటప్పుడు, ఎన్నికల నిర్వహణలో ఆ అభివృద్ధి, ఇప్పుడు ఏదైతే సోకాల్డ్ అభివృద్ధి చెందినటువంటి దేశాలు చెప్పామో అవన్నీ కూడా ఒక డిసిప్లైన్ని పాటిస్తాయి. అక్కడ ఒక ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుందండి, ఒక పారదర్శక అనేది ఉంటుంది ఎన్నికలు నిర్వహించేటప్పుడు. కానీ ఆ పారదర్శక అనేది మన యొక్క ఇండియాలో అది లోపిస్తుంది. అది మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. పోలింగ్ బూతుల్లోనికి సిట్టింగ్ ఎమ్మెల్యేలు డైరెక్ట్గా వెళ్ళిపోతారు, కార్యకర్తలు గొడవలకు వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా మనం నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అంటే అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పేసి నేను మీకు చెప్తా ఉన్నాను. ఎందుకోసం బ్యాలెట్ పేపర్ మెథడ్ని మనం పక్కన పెడతామంటే ఇది వన్ ఆఫ్ the reason అండి. సో దొంగ ఓట్లను ముద్రించడం కావచ్చు, కొన్ని పోలింగ్ స్టేషన్లు అయితే నేరుగా బ్యాలెట్ బాక్సుల్ని వారి యొక్క నియోజకవర్గం కార్యాలయాన్ని తీసుకెళ్లి వాళ్ళే గుద్దు అందులో ఓట్లు వేయడం కావచ్చు, ఇలాంటివి చాలా వరకు జరిగాయి. సో ఈ రిగ్గింగ్ ప్రక్రియలు, దొంగ ఓట్ల ప్రక్రియలు ఇవన్నీ కూడా పోవాలి అంటే బ్యాలెట్ పేపర్ మెథడ్ని విడిచిపెట్టాలి భారతదేశంలో అనే వాదన బాగా గట్టిగా వినిపించింది. సో తత్ఫలితంగానే ఈవీఎంస్ వచ్చాయి. అది పాయింట్ నెంబర్ 1. రెండవది కాస్ట్ ఎఫెక్టివ్నెస్ అండి. అంటే ఇప్పుడు మన యొక్క 2024 ఎన్నికల్లో తీసుకున్నట్లయితే 2019లో అయితే 90 కోట్ల మంది, 2024 ఎలక్షన్స్లో సాధారణ ఎన్నికలలో ఎలక్షన్ ఓటర్స్ ఎంతమంది అంటే 96.6 కోట్ల మంది, అంటే 96 కోట్లకు పైగా ఓటర్స్ ఉన్నారు. మరి అంతమందికి ఓటు వేయడానికి బ్యాలెట్ పేపర్ ఇవ్వాలంటే ఎన్ని చెట్లను నరకాలండి, ఎన్ని పేపర్స్ని తయారు చేయాలండి? సో దీనివల్ల పర్యావరణానికి నష్టం కలుగుతుంది, డిఫారెస్టేషన్ అనేది కలుగుతుంది. సో ఈ ఈవీఎంస్ని ప్రవేశపెట్టడం వల్ల మనకి డబ్బు సేవ్ అవుతుంది, అడవులను రక్షించిన వాళ్ళం అవుతాం, చెట్లను నరికిన వాళ్ళని రక్షించడం, చెట్లను రక్షించిన వాళ్ళు అవుతాం, పేపర్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో అర్థమవుతుంది లేదండి? సో ఇలాంటి రీజన్స్ వల్ల మనము ఈ బ్యాలెట్ పేపర్ అనేటువంటి పురాతన మెథడ్ని పక్కన పెట్టి ఈవీఎంస్లను అడుగు పెట్టామనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలండి. మరి ఇలాంటి evm మిషన్ని మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎవరు రూపొందించారంటే 1980లో ఎంబి హనీఫ్ అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఈయన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని ప్రవేశపెట్టారండి. అయితే మీకు డౌట్ రావచ్చు, మరి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ద్వారా అన్నీ కూడా ప్లస్ పాయింట్స్ అయినా డ్రాబ్యాక్స్ ఏం లేవా అంటే కొంతమంది ఈవీఎంస్ని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. అంటే వ్యతిరేకించడం is nothing but ఓడిపోయిన వాడు డెఫినెట్లీగా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి చెప్తారు. అది కాదు నేను వ్యతిరేకించడం. ఈ ఈవీఎంస్లో టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఉందండి. ఈవీఎంస్లో బేసిక్గా ఎలా అంటే బ్యాలెటింగ్ యూనిట్స్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. మొత్తం ఒక్కొక్క ఈవీఎంలో ఎన్ని బ్యాలెటింగ్ యూనిట్స్ ఉంటాయంటే 4 బ్యాలెటింగ్ యూనిట్స్ ఉంటాయండి. ఒక్కొక్క బ్యాలెటింగ్ యూనిట్లో ఎంతమంది యొక్క వివరాలను, ఎంతమంది అభ్యర్థుల యొక్క వివరాలను మనం పొందుపరచవచ్చు అంటే 16 మంది వివరాలను పొందుపరచవచ్చండి. సో అలా ఓవరాల్ 4 బ్యాలెటింగ్ యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క బ్యాలెటింగ్ యూనిట్లో 16 16 మెంబర్స్ లెక్కన మనం వివరాలను పొందుపరచవచ్చు. అంటే అభ్యర్థి, ఆయన నియోజకవర్గం, ఆయన గుర్తు, ఇలా మనం చూస్తాం కదా evm మిషన్స్లో. అలా ఒక్కొక్క బ్యాలెటింగ్ యూనిట్లో 16 లెక్కన ఒక్కొక్క ఈవీఎంకి 4 బ్యాలెటింగ్ యూనిట్లు ఉంటే 16 × 4 అంటే మొత్తం ఎంతమంది, 64 మంది అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఆ ఈవీఎంలో మనం పొందుపరచగలం. అంతేనే కాదండి, ఇంకా మనము వాస్తవికంగా లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నట్లయితే 63 మంది ఇన్ఫర్మేషనే ఉంటుంది. ఎందుకంటే 64ది అనేది నోటా ఉంటుంది, నన్ ఆఫ్ the above. అంటే పోటీ చేసిన పై అభ్యర్థులు ఎవరూ మనకు నచ్చకపోతే నోటా పైన మనం ఓటు వేయచ్చు. ఈ కాన్సెప్ట్ తర్వాత నెక్స్ట్ మనం మాట్లాడేది నోటా గురించి చెప్తాం. సో నోటా కూడా ఉంటుంది కాబట్టి 63 మంది అభ్యర్థుల యొక్క ఇన్ఫర్మేషన్ మాత్రమే పొందుపరచడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అందుకే ఈ ఈవీఎంస్ని పక్కన పెట్టి మరలా మనం బ్యాలెటింగ్ వ్యవస్థలోనికి రావాలని చెప్పేసి కొంతమంది చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం మనము ఈ ఎన్నికల సంస్కరణలో భాగంగా బ్యాలెటింగ్ మెథడ్ని, బ్యాలెటింగ్ పేపర్ ద్వారా ఓటు వేసే మెథడ్ని పక్కన పెట్టి ఈవీఎంస్లోనికి వచ్చాము. ఈ ఈవీఎంస్ని ఎంబీ హనీఫ్ అనే వ్యక్తి 1980లో ప్రవేశపెట్టాడు, కనుక్కున్నాడు అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. మరి ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని మన యొక్క భారతదేశంలో ఎవరు వాటిని ప్రొడ్యూస్ చేస్తున్నారు అంటే మనకి ప్రధానంగా హైదరాబాద్లో ఒక కంపెనీ ఉంది, బెంగళూరులో ఒక కంపెనీ ఉందండి. బెంగళూరులో ఉన్నటువంటి కంపెనీని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీని Electronic Corporation of India Limited అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో హైదరాబాద్లో ఉన్న ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, బెంగళూరులో ఉన్నటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, ఈ రెండు సంస్థలు కూడా, ఈ రెండు కంపెనీలు కూడా భారతదేశంలో జరుగుతున్నటువంటి కోట్లాది మంది ప్రజలు వస్తున్నటువంటి ఓట్లు వేస్తున్నటువంటి ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని ప్రొడ్యూస్ చేస్తున్నాయి అనుకున్న విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలండి. అయితే ఎగ్జామినేషన్లో ప్రశ్న అడుగుతూ ఉంటాడు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏ యొక్క ఎన్నికల్లో ఏ సంవత్సరంలో ఈవీఎంస్ను వాడారని చెప్పేసి 1982, 1999, 2004, 2014 అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది. గోవాకి జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో 1999లో మొట్టమొదటిసారిగా ఈవీఎంస్ను ఉపయోగించారని చెప్పేసి 1999 ఆప్షన్ ఎక్కువ మంది పికప్ చేస్తూ ఉంటారు. కానీ కాదండి, కేరళలో 1982లో మొట్టమొదటిసారిగా నార్త్ కరోలినా అని చెప్పేసి చెప్తా ఉంటాం. సారీ, నార్త్ కరోలినా కాదు, అది అమెరికా. నార్త్ పరివార్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. నార్త్ పరివార్ అనేటువంటి నియోజకవర్గానికి ఉప ఎన్నికలు జరుగుతాయండి, బై ఎలక్షన్స్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లేదా ఎంపీలు చనిపోయినా, లేదా ఏదో ఒక కారణం చేత, లేదా రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఒక నియోజకవర్గాన్ని తీసుకొని ఇంకొక నియోజకవర్గాన్ని వదిలేసిన, రీసెంట్గా రాహుల్ గాంధీ మాదిరిగా రాయ్బరేలీ తీసుకొని వైనాడు వదిలేశాడు కదా, అలా ఏదైనా కారణం చేత నియోజకవర్గాలు ఖాళీ అయితే, సీట్లు ఖాళీ అయితే వాటికి ఉప ఎన్నికలు నిర్వహిస్తారు. అలా కేరళలో 1982లో నార్త్ పరివార్ అనేటువంటి నియోజకవర్గానికి ఉప ఎన్నికలు నిర్వహించారండి. ఆ ఉప ఎన్నికల్లో భాగంగా మొట్టమొదటిసారిగా 50 పోలింగ్ స్టేషన్స్లో ఈవీఎంను ఉపయోగించడం అనేది జరిగిందండి. ఈవీఎంస్ని చాలా చాలా ఇంపార్టెంట్. సో 1982లో కేరళలో నార్త్ పరివార్ నియోజకవర్గంలో జరిగినటువంటి 50 పోలింగ్ స్టేషన్స్లో ఈవీఎంస్ను మొట్టమొదటిసారిగా ఉపయోగించారు మన యొక్క భారతదేశంలో అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత కాలంలో ఈవీఎంస్ యొక్క ప్రాధాన్యత పెరిగి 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 2014 నుంచి కూడా ఇంకా జనరల్ ఎలక్షన్స్లో పూర్తిగా మనం ప్రస్తుతము evm మెథడ్, ఇప్పుడు బ్యాలెటింగ్ మెథడ్ అనేది ఎక్కడా లేదు. మీరు కూడా మనం ఓటు వేసే ఉంటారు. ఎలా వేశారు మీరు? ఈవీఎంస్ మిషన్ ద్వారానే ఓటు వేయడం అనేది జరిగింది మనం అంతా కూడా. సో ఇప్పుడు పూర్తిగా భారతదేశం మొత్తం మీద జనరల్ ఎలక్షన్స్ అనేవి ఎమ్మెల్యే శాసనసభ ఎన్నికలు కావచ్చు, రాష్ట్ర దేశ పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈవీఎంస్ ద్వారానే జరుగుతున్నాయి. అర్థమవుతుంది 2014 నుంచి. అయితే ఈ మధ్య కాలంలో ఈవీఎంస్ మెథడ్ అండ్ ఈవీఎంస్ ఎన్నికలు అనేవి మొట్టమొదటిసారిగా కేరళలో నార్త్ పరివార్ నియోజకవర్గానికి 1982లో జరిగితే, ఆ తర్వాత 1999లో ఒక రాష్ట్ర శాసనసభ ఎన్నికలకి పూర్తి స్థాయిలో ఈవీఎంస్ ఉపయోగించారండి. అదే ఏమిటంటే గోవా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గోవాలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలన్నీ 40. సో మీరు నిద్రలో లేపి అడిగినా సరే ప్రతి రాష్ట్రం యొక్క సీఎం, ప్రతి రాష్ట్రం యొక్క శాసనసభ స్థానాలు, ప్రతి రాష్ట్రం యొక్క లోక్సభ స్థానాలు, రాజ్యసభ స్థానాలు తెలిసి ఉండాలండి. ఆబ్వియస్లీ ఇదంతా జస్ట్ ప్రైమరీ ఇన్ఫర్మేషన్. ఎగ్జామినేషన్లో ప్రశ్న వస్తుందా లేదా మీరు పక్కన పెడితే, ఒకవేళ ప్రశ్న వస్తే ఇంకా మార్కు పోకూడదు అన్నట్టు చదవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో గోవా శాసనసభ స్థానాలు ఏంటంటే 40. సో ఆ 40 స్థానాలకి 1999లో ఎన్నికలు జరిగితే, ఆ 1999 గోవా శాసనసభ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఈవీఎంస్ మన యొక్క భారతదేశంలో ఉపయోగించారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత అదే 1999లో 13th Lok Sabha elections అనేవి మనకు జరిగాయండి. ఆ 13వ లోక్సభ ఎన్నికల్లో మనకి నియోజకవర్గాలని 45 నియోజకవర్గాలు 45 కాన్స్టిట్యుయెన్సీస్లో, అంటే అవుట్ ఆఫ్ 543 లోక్సభ స్థానాలన్నీ 543, రాజ్యసభ స్థానాలన్నీ 245. సో లోక్సభ యొక్క మొత్తం 543 స్థానాల్లో 45 నియోజకవర్గాల్లో ఈవీఎంస్ను మొట్టమొదటిసారిగా ఉపయోగించారండి. ఎక్కడ? సాధారణ ఎన్నికల్లో, జనరల్ ఎలక్షన్స్లో. రాష్ట్ర శాసనసభ ఎన్నికలు అంటే గోవాలో పూర్తి స్థాయిలో ఉపయోగించారు. కానీ సాధారణ ఎన్నికల్లో జనరల్ ఎలక్షన్స్లో 13th Lok Sabha ఎలక్షన్స్లో 45 కాన్స్టిట్యుయెన్సీస్లో ఉపయోగించారు ఈవీఎంస్ అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఏ సాధారణ ఎన్నికల్లో పూర్తి స్థాయిగా, ఏ సాధారణ ఎన్నికలు పూర్తి స్థాయి ఈవీఎంస్ ద్వారా జరిగాయంటే 2004 అండి. చాలా చాలా ఇంపార్టెంట్. 2004లో జరిగినటువంటి ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఈవీఎంస్ ఉపయోగించాం. 2014 నుంచి ఇంకా కంటిన్యూస్గా ఈవీఎంస్ను ఉపయోగిస్తూనే వస్తున్నామండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈవీఎంస్ అంటే ఏమిటంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ ఈవీఎంస్లో గరిష్టంగా మనము 3840 ఓట్ల వరకు మాత్రమే రికార్డ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇంకొక విషయం ఏమిటంటే ఈవీఎంస్ను పెట్టడానికి గల ప్రధానమైనటువంటి కారణం, బ్యాలెటింగ్ పేపర్ మెథడ్ నుంచి పక్కకు వచ్చి ఈవీఎంస్ రావడానికి గల కారణం ఏమిటంటే ఓటు వేయడం సులభంగా ఉంటుంది. అలాగే కౌంటింగ్ చేసేటప్పుడు కూడా బ్యాలెట్ పేపర్స్ అనుకోండి, ఎవరు ఓటు వేశారు ఆ పేపర్లన్నీ కూడా ఎవరికి వేశారు ఇవన్నీ కూడా చేయడం అనేది చాలా పెద్ద తలకాయ నొప్పి. కానీ ఈవీఎంస్ అనుకోండి చాలా ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే సత్వరమే రిజల్ట్ అనేది వేగంగా వస్తుంది. మీరు చూడండి, ఈవీఎంస్ ద్వారా రిజల్ట్ ప్రకటించాలనుకుంటే ఎలక్షన్ ముగిసినటువంటి వారం రోజుల్లోనే చెప్పొచ్చు. కానీ అవి వేరే పరిణామాలకు దారితీస్తాయి కాబట్టి కొంత టైం పీరియడ్ తీసుకొని పర్టికులర్ టైంలో మాత్రమే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ బేస్ చేసుకొని ఎలక్షన్ రిజల్ట్స్ ఇస్తారు. అది వేరే విషయం. కానీ ఏదేమైనప్పటికీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ద్వారా ఎఫిషియన్సీ, వేగవంతంగా మనం రిజల్ట్స్ ఇవ్వచ్చును. అలాగే ట్రాన్స్పరెన్సీ, పారదర్శక అనేది ఉంటుంది. అర్థమవుతుంది లేదండి? అంటే ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్లో కూడా వీళ్ళేమి అవకతవకలు చేయకపోతే మిషన్స్ అనేవి ఎప్పుడూ తప్పు చేయవు కాబట్టి పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది వస్తుంది, ఫాస్ట్గా రిజల్ట్ అనేది వస్తుంది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ద్వారా. అర్థమవుతుందా లేదండి? సో ఏది ఏమైనప్పటికీ కూడా మన యొక్క భారతదేశంలో ఈవీఎంస్ని ఏ రాష్ట్ర శాసనసభ స్థానాలకు మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో ఉపయోగించారంటే గోవా. మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎక్కడ ఉపయోగించారంటే 1982లో కేరళలో. పూర్తి స్థాయిలో ఏ యొక్క శాసనసభ స్థానాలకి పూర్తి స్థాయిలో సాధారణ ఎన్నికలకి జనరల్ ఎలక్షన్స్కి ఏ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఈవీఎంస్ ఉపయోగించారంటే 2004. మొట్టమొదటిసారిగా ఏ లోక్సభ ఎన్నికల్లో ఈవీఎంస్ను ఉపయోగించారంటే 13వ లోక్సభ ఎన్నికల్లో 45 నియోజకవర్గాల్లో మాత్రమే ఈవీఎంస్ను ఉపయోగించారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో అర్థమవుతుంది లేదండి? సో ఇది ఓవరాల్ మనకి ఈ ఈవీఎంస్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్కి సంబంధించి ఎలక్టోరల్ రిఫార్మ్స్, ఎన్నికల సంస్కరణలో భాగంగా ఈ ఈవీఎంస్ను ప్రవేశపెట్టారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి.